పలాస నియోజకవర్గ కేంద్రంలో cm జగన్మోహన్రెడ్డి ప్రారంభ హడావిడి తప్ప వారి గొప్ప ఏముందంటూ tdp janasena నాయకులు ధ్వజమెత్తారు. పలాసలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో janasena tdp నాయకులు శుక్రవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కిడ్నీ ప్రభావిత ప్రాంతాలను తొలుత గుర్తించి వారితో ఇంటరాక్ట్ అయింది janasena అధినేత పవన్ కళ్యాణ్ అని, ఆయన సూచనలతో అప్పటి cm చంద్రబాబు నాయుడు మూల కారణాలను అన్వేషించే పనిలో పడ్డారని వివరించారు. ప్రస్తుత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న ధనుంజయరావు, పూనం మాలకొండయ్య వంటి సీనియర్ అధికారులు ఆనాడు ప్రత్యక్ష సాక్షులని ఉదహరించారు. వైఎస్ఆర్కు సుజలధారకు సంబంధం ఏమిటని, ఆయన పేరు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ దగ్గర విగ్రహాన్ని పెట్టడం ఆక్షేపణీయమని డాక్టర్ దుర్గారావు మండిపడ్డారు. పోరాడిన వారిని గౌరవిస్తాం కానీ అటువంటి వారి పేరును పెట్టుంటే బాగుండేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే కొత్త ఆసుపత్రిలో పాత డయాలసిస్ యూనిట్లను ఏర్పాటు చేసి cm ప్రారంభించడం ఇది ముమ్మాటికి ప్రచార ఆర్భాటమేనని విమర్శించారు. 2019లో కేంద్ర ప్రభుత్వం సుజలధార పథకం కింద 1900 కోట్లు మంజూరు చేస్తే మొదటి విడతగా ఉద్దానంలో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారని, ఆయా ప్రాంతాలకు తాగునీరు అందించాలనే లక్ష్యంతో 468 కోట్లు మంజూరు చేశారని వివరించారు. కిడ్నీ వ్యాధులతో ప్రజలు బాధపడుతున్నారని ఇచ్చాపురం నియోజకవర్గంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకువచ్చినట్లు గుర్తు చేశారు. కిడ్నీ ఆసుపత్రి ప్రారంభించామని గొప్పలు చెప్పుకుంటున్న మంత్రి ఆఫ్షోర్పై ప్రకటన ఎందుకు చేయించలేకపోయారని ప్రశ్నించారు. కొండలు గుట్టలు మింగేస్తూ స్థానిక మంత్రి తిరిగి tdp జనసేనలపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు.
మీకోసం కాదు, ఈ ప్రాంతంలో ఈ 30 సంవత్సరాల్లో ప్రాణాలు కోల్పోయి కిడ్నీ వల్ల బాధపడి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కోసం మేము ఏడుస్తున్నాం. మీకోసం కాదు మేము ఏడ్చేది. ప్రతిపక్ష రెండు పార్టీలు కూడా ఏడ్చేది మా కిడ్నీ బాధితుల కోసం ఏడుస్తున్నాం, ప్రాణాలు కోల్పోయిన కోసం ఏడుస్తున్నాం. నీ ఏడుపు ఏంటి? నీ కమిషన్ కోసం నీ ఏడుపు, నీ కంకర అమ్ముకోవడానికి నీ ఏడుపు, నీ కాలు కబ్జాలకి నీ ఏడుపు, అది నీ ఏడుపు. అవునా కాదా అప్పలరా చెప్పు. నువ్వు గుండె మీద చేసుకొని నీ బతికేంటి? అద్దె హాస్పిటల్ తీసుకుని బతికేవాడు నువ్వు. ఇప్పుడు నీకు ఎలాగొచ్చి ఆస్తులండి? కంకర నుంచి కాంట్రాక్ట్ పోస్టులు రిక్రూట్ చేసిన వాళ్ళంతా అంతా కమిషన్లు అనేది, అవునా కాదా? నీవు చేసిన నీ కలెక్టరే అండర్ ఏజ్ వాళ్ళని రిక్రూట్ చేసావు, ఇదే 60 మంది స్టాఫ్లో, అవునా కాదు? నీ పత్రికా ముఖంగా చెప్పండి మీరు అందరూ. మీరు మీ పత్రికల్లోనే మీ మీడియాలో వచ్చింది కదా. కమిషన్లు ఎవరు తీసుకున్నారండి? కంకర అమ్మలేదు అక్కడ, కాంట్రాక్ట్ పోస్టులు అమ్మలేదా నువ్వు? ఏ నెఫ్రాలజిస్ట్ ఎవరు నిర్మించావు నిన్న? పేరు చెప్పండి. ఎక్కడ ఆయన ఇల్లు? ఎక్కడ ఉంటాడు ఆయన? అన్ని అసిస్టెంట్ ప్రొఫెసర్ అంట. ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎక్కడ ఉన్నారండి?
పరిశోధన ఆపావు, ఉద్యోగస్తులను ఆపావు. నేనేం చేశావు? నీ ప్రత్యక్షంగా సాక్షి నేను చెప్తున్నాను, ఇది సాక్షి పేపర్ అండి. పోనీ మాటి మాటికి మీరు విమర్శిస్తుంటారు ఎల్లో మీడియా, మరి మీ బ్లూ పేపర్లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసింది. ఇప్పుడు ఏ పేరు పెట్టారో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఇదే రైల్వే గ్రౌండ్లో ఇదే ముఖ్యమంత్రి మొన్న కూడా శంకుస్థాపన, రెండోసారి శంకుస్థాపన చేశారు. ఇది వాళ్ళకి చూపించండి, మీరు అందరూ కూడా పత్రికాముఖంగా చెప్తున్నారు. ఇది అవునా కాదు శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు కిడ్నీ రీసెర్చ్ సెంటర్కి. మరి నీవు ఎక్కడి నుండి నీళ్ళు తెచ్చావు? నువ్వు?
అది పట్టుకోండి.
అది ఒకసారి ఓపెన్ చేయండి.